ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరును తెలియజేస్తున్నాను. ప్రియ మిత్రులారా, ఒక చక్కని విషయాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మీతో పంచుకోవాలని నేను మీ ముందుకు రావటం జరిగింది. అదేంటంటే, బైబిల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంకెకు, ప్రతి ఒక్క సంఖ్యకు ఒక ఉపమాన భావం ఉంటుంది అనే విషయం బైబిల్ విద్యార్థులంగా మనకందరికీ తెలుసు. ప్రతి సంఖ్య, ప్రతి అంకె బైబిల్లో వ్రాయబడిన ప్రతి దానికి మరి ఉపమానార్థం ఉంటుంది. ఆ ఉపమానార్థాల్లో ఒక అంకెను మనం ఈరోజు, ఆ అంకె ఏంటి అని అంటే ఏడు అనే అంకె. బైబిల్ గ్రంథంలో ఏడు అనే అంకె సర్వ సంపూర్ణతకు చిహ్నంగా ఉంటుందన్నమాట. సంపూర్ణమైన సంఖ్య, సంపూర్ణతకు గుర్తు, చిహ్నం ఏంటో అని అంటే ఏడు అనే అంకె. దేవుడు సంపూర్ణుడు, పరిపూర్ణుడు గనుక దేవుని సంఖ్య ఏడు. బైబిల్ పరిభాష ప్రకారం బైబిల్ గ్రంథంలో ఏడు అనే సంఖ్య సంపూర్ణతకు సాదృశ్యంగా ఉంది. దేవుడు సంపూర్ణుడు గనుక దేవుని యొక్క సంఖ్య ఏడు. ఇకపోతే ఏడు కంటే కొంచెం తక్కువ ఆరు, ఒకటి తక్కువ, కొంచెం తక్కువ ఆరు. ఆరు అనేది మానవుని సంఖ్య. అందుకే ఆరవ దినాన దేవుడు ఆదామును సృష్టించాడు, మనకందరికీ తెలుసు. కీర్తనల గ్రంథం ఎనిమిదవ కీర్తన నాలుగు ఐదు వచనాలను చూస్తే, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడు ఏపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు, దేవుని కంటే వానిని కొంచెం తక్కువ వానిగా చేసి ఉన్నావు అని ఉంది అక్కడ. కాబట్టి దేవుని కంటే కొంచెం తక్కువ వాడిగా చేయబడిన వాడు నరుడు, మానవుడు, మనిషి. ఏడు కంటే కొంచెం తక్కువ ఆరు. ఆరు అనేది మానవుని సంఖ్య. ఆదాము సంఖ్య ఆరు. ఆరవ దినాన ఆదాము సృష్టింపబడ్డాడు. అయితే మనకందరికీ తెలుసు, యేసుక్రీస్తు వారు కూడా దేవుడై ఉండిన యేసుక్రీస్తు కూడా మానవుని రూపంలో దాసుని మరి స్వరూపాన్ని ధరించుకొని ఈ లోకంలో రిక్తుని వలె మన మనలాగే పుట్టాడు. మనుష్య కుమారుడుగా పిలువబడ్డాడు, మనిషిగా ఈ లోకానికి పుట్టాడు. కాబట్టి ఆయనకు రెండవ ఆదాము, కడపటి ఆదాము అని రోమాపత్రిక ఐదవ అధ్యాయంలో కూడా యేసుక్రీస్తు వారి గురించి ఆయన రాబో వానికి గుర్తయి ఉండెను అని ఆదాము గురించి చెప్తూ కడపటి ఆదాము అయిన యేసు ప్రభు వారి గురించి అలాగే మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయంలో చూస్తే కూడా మనం, కాబట్టి మొదటి ఆదాము ఆరు అయినప్పుడు కడపటి ఆదాము అనగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన సంఖ్య కూడా ఆరు.
మొదటి ఆదాము, మొదటి ఆరు పాపము చేసి పాపములో పడిపోయి మరి పాపులను కంటే ఆ పాపానికి విరుగుడును ప్రసాదించడం కోసం రెండవ ఆరు పాపానికి ప్రాయశ్చిత్తంగా బలి అవ్వటానికి లోకానికి వచ్చింది రెండవ ఆరు యేసుక్రీస్తు. మొదటి ఆరు పాపంలో పడిపోయి పాపం చేత బంధింపబడి ఉన్నప్పుడు రెండవ ఆరు అయిన యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మరి మానవ జాతి యొక్క పాపానికి ప్రాయశ్చిత్తం కలుగజేశాడు. అందుకే ఈ రెండు ఆరుల కథే బైబిల్ గ్రంథం. అందుకే బైబిల్ గ్రంథం ఈ రెండు ఆరులను పక్క పక్కన పెడితే అరవై ఆరు గ్రంథాలతో కూడిందే పరిశుద్ధ బైబిల్ గ్రంథం. అందుకే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాల చరిత్ర అంతా చూస్తే మానవుడు పాపం చేసి పాపంలో కొట్టుమిట్టాడుతున్నప్పుడు మొదటి ఆరు పాపంలో పడిపోతే రెండవ ఆరు వచ్చి ప్రాయశ్చిత్తం చేసింది. కాబట్టి ఈ రెండు ఆరుల కథే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాల సారాంశం. ఇకపోతే ఈ అంత్యకాలంలో మరొక వ్యక్తి రాబోతున్నాడు. అతడు నేనే క్రీస్తు, నన్నే పూజించండి, ఆరాధించండి, ప్రవక్తలు చెప్పింది నా గురించి అని మోసం చేయడానికి మరొక ఆరు రాబోతుంది. అతడే అబద్ధ క్రీస్తు, అంతిమ అబద్ధ క్రీస్తు. ఆ ఆరును కూడా ఈ ఆరు ఆరు పక్కన పెట్టేస్తే ఆరు వందల అరవై ఆరు అదే సాతాను ముద్ర. ఈ ముద్ర వేయటానికే వాడు వస్తున్నాడు. చూడండి, బైబిల్ గ్రంథం ఎంత చక్కగా వ్రాయబడిందో, ఆ సమకూర్పు, ఆ సంకలనం చూడండి ఎంత చక్కగా ఉందో. అందుకే దేవుడు ఏది చేసినా దాని వెనుక మహోన్నతమైనటువంటి ఉద్దేశం ఉంటుంది, సంకల్పం ఉంటుంది. దేవుని జ్ఞానం అసలు మన ఊహకు అందనిది అన్నమాట. అపరిమితమైన జ్ఞాన సంపన్నుడు దేవుడు. అందుకే ఆయన ఏ పని చేసినా అంత క్యాలిక్యులేటెడ్గా, పకడ్బందీగా ఉంటుంది. అందుకే బైబిల్లో అరవై ఆరు గ్రంథ అరవై ఆరు పుస్తకాలే ఎందుకు ఉండాలి అని అంటే అది రెండు ఆరుల కథ కాబట్టి. మొదటి ఆరు ఆదాము పాపంలో పడిపోతే అతని జాతి అంతా, అతని సంతానం అంతా పాప పాపంలో పుడితే, రెండవ ఆరు వచ్చి వారికి ప్రాయశ్చిత్తం కలుగజేసి నీతిమంతులుగా చేసి పరలోకానికి తీసుకుని వెళ్తుంది. ఈ రెండు ఆరుల కథే బైబిల్ గ్రంథం కాబట్టి అరవై ఆరు పుస్తకాలతో కూడిందే పరిశుద్ధ బైబిల్ గ్రంథం. ఈ విషయం మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. దేవుడు ఇచ్చిన విషయాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.